Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నోట్ల కట్టలు తగలబడినటువంటి కేసులో న్యాయమూర్తిగా పనిచేసినటువంటి జస్టిస్ యశ్వంత్ వర్మకి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. సో వివరాలు ఒకసారి చూస్తే, ఈ ఏడాది మార్చి 14వ తేదీన ఢిల్లీలో ఉన్నటువంటి తన ఇంట్లో స్టోర్ రూమ్లో నోట్ల కట్టలు కాలిపోతున్నటువంటి ఘటన అందరికీ తెలిసినటువంటిదే. దాంట్లో అభిశంసన ఎదుర్కొంటున్నారు. ఈ అభిశంసనకి సంబంధించినటువంటి వివరాలు కూడా గతంలో మనం చూడడం జరిగింది, ఏం జరుగుతుంది ఏంటి అనేది. అలాగే పార్లమెంట్ ఉభయ సభల్లో కూడా దీనికి సంబంధించినటువంటి వివరాలు ఆల్రెడీ నడుస్తున్నాయి. అలాగే దీనికి సంబంధించి అనేక వ్యాఖ్యానాలు కూడా చాలామంది చేశారు. అయితే దీన్ని ఒక కమిటీని ఏర్పాటు చేసి, గతంలో ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒక కమిటీని ఏర్పాటు చేసి పూర్తిగా దర్యాప్తు చేయమని చెప్పారు. దర్యాప్తులో ఎస్ ఇది వాళ్ళకి సంబంధించినటువంటిదే, యశ్వంత్ వర్మకు సంబంధించినటువంటి ఆ నోట్ల కట్టలే అవి తప్ప ఇంకొకటి కాదు అంటూ కూడా దర్యాప్తు కమిటీ తమ నివేదికని సుప్రీంకోర్టుకి ఇవ్వడం జరిగింది. అయితే ఆ దర్యాప్తు కమిటీ నివేదిక మొత్తాన్ని కూడా సవాల్ చేస్తూ ఆయన దాఖలు చేసినటువంటి పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. సో భారీ మొత్తంలో నగదు బయటపడడంతో ఆయన్ని తొలగించాలి అంటూ ఆ నివేదిక మొత్తం అంతా కూడా సిఫార్సు చేసింది. అలాగే ఈ జస్టిస్ వర్మ పక్షాన సీనియర్ న్యాయవాదులు కపిల్ సిబల్ అలాగే ముకుల్ రోహత్గి కూడా చాలా పోరాటం చేశారు. పోరాటం చేసినప్పటికీ కూడా సుప్రీంకోర్టు నిర్ణయంతో ఇప్పుడు పిటిషన్ కొట్టేయడం జరిగింది. సో అభిశంసన ఎదుర్కొని తీరాల్సిందే అని స్పష్టం చేసింది. అలాగే ఇప్పుడు అభిశంసన ప్రక్రియ మొదలుపెట్టేందుకు పార్లమెంటుకి అవకాశం చిక్కింది. మొత్తానికి అభిశంసన ఏ విధంగా ఉండబోతోంది అనేది మాత్రం చాలా ఆసక్తికరంగా మారినటువంటి విషయం. అలాగే గతంలో కూడా మనం చూసాం, ఈ కమిటీ మొత్తం చెప్పినటువంటిది, అలాగే ఫోటోలు అలాగే వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని బహిర్గతం చేయడం అనే దాన్ని కూడా చాలామంది తప్పుపట్టారు. ఆ అంతర్గతంగా ఉండాల్సినటువంటివి ఈ మొత్తం అంతా అయిన తర్వాత, అభిశంసన అయిన తర్వాత ఇదిగో వాస్తవాలు ఇలా జరిగాయి అని ప్రజలకు చూపిస్తే సరిపోయేదని కూడా గతంలో మాట్లాడడం జరిగింది. బట్ ఏదేమైనప్పటికీ కూడా న్యాయ వ్యవస్థలో కూడా చెడు అనేది ఉంది అనేటువంటి దానికి తార్కాణంగా జస్టిస్ Yashwant Varma ఉదంతం అనేది బయటికి తెలుస్తోంది. సో ప్రజలు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, అభిశంసన ప్రక్రియ పార్లమెంట్ ఎప్పుడు చేపడుతుంది, అలాగే ఆయన్ని తొలగిస్తారా లేదా అనేటువంటి దాని మీద. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.